నమస్తే అండి. ఆంధ్రాలో అయితే ప్రజెంట్ ఎలక్షన్స్ హడావుడి అయితే మొదలైపోయింది. అలాంటిది ఈ టైంలో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ అయితే జరుగుతున్నాయి ఆంధ్రాలో. ప్రస్తుతానికి చూసుకుంటే శిరిడి సాయి ఎలక్ట్రికల్స్లో జగన్ ఏదైతే 92,000 కోట్ల కాంట్రాక్ట్ ఇప్పించారో అక్కడైతే ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరుగుతుంది. మరి ఇలా ఎన్ని చోట్ల మళ్ళీ రైడ్ జరిగే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏమైందంటమ్మా, దాదాపుగా మాకున్నటువంటి ప్రాథమిక సమాచారం ఏంటంటే 11.28 లక్షల కోట్ల అప్పున్నమాట ఆంధ్రప్రదేశ్కి వాస్తవం. కానీ రాష్ట్ర ఆర్థిక మినిస్టర్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, అదేవిధంగా మనకి కేంద్ర ఆర్థిక మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి తప్పుడు లెక్కలు చూపిస్తున్నారమ్మ, నిజాలు బయట పెట్టడం. దానికి కారణం ఏంటంటే మనము యునైటెడ్ ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు అటు తెలంగాణ, ఇప్పుడున్న నవ్యాంధ్రప్రదేశ్ రెండు యునైటెడ్గా ఉన్నప్పుడు ఎంత అప్పు ఉన్నది? ఈ 1,64,000 కోట్లు ఉన్నది. అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి రావడం, అక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, ఇక్కడేమో సర్ప్లస్ బడ్జెట్ ఉన్నది, ఏంది మనకేమో లోటు బడ్జెట్ 16,000 కోట్లు మనకి లోటు బడ్జెట్తో రాష్ట్రం ఉన్నిందమ్మా ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి. తెలంగాణకు వచ్చేసరికి సర్ప్లస్ బడ్జెట్. ఇలా రెండు ఉన్నప్పుడు 10 ఏళ్ల తర్వాత చూసుకుంటే ఈరోజు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక నిన్న శ్వేతపత్రం రిలీజ్ చేస్తే 6,71,000 కోట్ల అప్పుల్లో ఉందని చెప్పి social media, main stream media, print media కోడై కూస్తుంది. ఇది కూడా వాస్తవము అని తేలిపోయిందమ్మా. అయితే ఇక్కడ తెలంగాణలో కొన్ని ఫిక్స్డ్ క్యాపిటల్ రూపంలో కొంత ఎక్స్పెండిచర్ జరిగింది. రెవెన్యూ రిసిప్ట్స్ వేరు, మూలధన వ్యయం అంటారమ్మా. మూలధన వ్యయము అంటే మనకి శాశ్వతమైనటువంటి బిల్డింగ్లు కట్టేది మూలధన వ్యయం కింద పోద్దమ్మా. అది అంటే ఫిక్స్డ్ క్యాపిటల్ కింద ఒక రేషియో పెట్టాలమ్మా. ఒకవైపు సంక్షేమం చేసుకుంటూనే ఎట్ the same రేషియోలో ఫిక్స్డ్ క్యాపిటల్ కూడా ఉండాలి. ఆస్తులు పెరగాల, అప్పులు ఒక్కటే కదా, అప్పులతో పాటు దానికి సంబంధించినటువంటి ఆస్తులు కూడా పెరగాల. తెలంగాణలో కొద్ది గొప్పలు అది ఆస్తులు కొన్ని అవపడుతున్నాయి. నూతన హాస్పిటల్ కట్టడం కానీ,
స్కూల్స్, కాలేజెస్, మెడికల్ కాలేజెస్ అన్ని.
మెడికల్ కాలేజెస్ కొంత అయితే వాళ్ళు ఇరిగేషన్ ప్రాజెక్టులు అవపడుతున్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేళ్ళకే ఓన్లీ సంక్షేమం అనే ఒక ముసుగు తగిలిచ్చి ప్రజలకి డీబీటీ అని ఒక పథకం లాంచ్ చేశాడు Jaganmohan Reddy. DBT direct money transfer అన్నమాట. అప్పుడు దాంట్లో ఏం జరుగుతుందంటే ప్రజలకు అర్థం కాంది ఏంటంటే, ఇప్పుడు Chandrababu Naidu government hand over చేసే టయానికి ఆంధ్రప్రదేశ్ అప్పు, ఉమ్మడి రాష్ట్రంగా వచ్చిన అప్పు ప్లస్ chandrababu naidu 5 ఏళ్లలో చేసినటువంటి అప్పు టోటల్ కలిపితే 3,64,000 కోట్లు. అంటే చెల్లించాల్సినటువంటి కాంట్రాక్టర్లకు చెల్లించాల్సిన బిల్లులు, ప్రభుత్వం ఏ విధంగా అయినా సరే చేసినటువంటి అప్పులు అగుపడుతున్నాయి 3,64,000 కోట్లు. అయితే ఈ ఎక్కడ ఖర్చు పెట్టారా అంటే chandrababu naidu పీరియడ్లో ఫిక్స్డ్ క్యాపిటల్ అంటే పోలవరం డ్యాము ఒక ఫిక్స్డ్ క్యాపిటల్ కింద అసెట్గా ఉండేది. అట్లా మనకి విభజన చట్టం ప్రకారం ఒక 11 విద్యా సంస్థలు వచ్చినాయి. వాటి ఫౌండేషన్ స్టోన్లు వేసి ఎయిమ్స్ ఉంది, ఆల్ ఇండియా మెడికల్ ఎయిమ్స్ మంగళగిరిలో ఉందన్నమాట. ఇట్లా ఫిక్స్డ్ క్యాపిటల్ మీద కొన్ని నిర్మాణాలు చేసుకుంటూ కొన్ని తుఫాను, ఉదుదు తుఫాను కొంత ఖర్చు పెట్టడం ఇలా జరిగింది. అంటే ఈక్వల్ రేషియో, అంటే సంవత్సరానికి 35,000 కోట్ల రూపాయలు అంటే ఫిస్కల్ అంటే FRBM చట్టం ఒకటి ఉందమ్మా, అంతకు మించి అప్పు చేయకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగింది ఏంటంటమ్మా, ఇక్కడ FRBM చట్టానికి దొరకకుండా దొంగదారి, దొంగ దెబ్బ అంటారమ్మా. వీళ్ళేమో చూపిటేమో ఒక రకంగా చూపిస్తున్నారు, కానీ కార్పొరేషన్లు ఉంటాయి. ఈ కార్పొరేషన్ అప్పుల్ని మనకి కాగ్ అని ఒక సంస్థ ఉంటుందమ్మా ఇండియాలో, కంప్యూటర్ అండ్ ఆడిట్ జనరల్. ఇది ఇండియన్ కాన్స్టిట్యూషన్ బాడీ. ఈ కాన్స్టిట్యూషన్ బాడీ తర్వాత మనం ఏం చేయాలా, ఆడిటింగ్ చేపియాలి అన్ని సంస్థలు. అంటే ఈ కార్పొరేషన్ల అకౌంట్స్ కూడా కంప్యూటర్ అండ్ ఆడిటర్ జనరల్ ద్వారా ఆడిటింగ్ చేపియాలి. ప్రతి సంవత్సరం డిసెంబర్ కల్లా ఇచ్చేసేయాలి వాళ్ళకి పేపర్లు. మార్చి కల్లా వాళ్ళు లెక్కలు చేసి ఎక్కడ లోపాలు జరిగినాయి అన్నీ ఇస్తారనమాట. వాళ్ళకు దొరకకుండా చాకచక్యంగా అసెంబ్లీలో పొద్దుల మీద చర్చించకుండా ఈ కార్పొరేషన్ మాకు ఇప్పుడు తెలంగాణలో అదే జరిగిందమ్మా, కార్పొరేషన్ అప్పులు చూపించకపోవడమే వచ్చి తలకాయ నొప్పి వచ్చిందనమాట. ఇప్పుడు నేను అంటుండేది ఏంటంటే, ఈ శిరిడి సాయి ఎలక్ట్రికల్ కంపెనీ, ఈ ఒక్క కంపెనీకే జగన్మోహన్ రెడ్డి దాదాపుగా 92,000 కోట్ల గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ ఇచ్చాడమ్మా అతను. అన్ని రకాల, అంటే ట్రాన్స్ఫార్మర్లు అయితేనేమి, తర్వాత ట్రాన్స్ఫార్మర్ సర్వీస్ అయితేనేమి, తర్వాత లైన్స్ అయితేనేమి, సబ్ లైన్స్ అయితేనేమి, అంటే మనకి హెచ్టీ లైను, ఎల్టీ లైన్లు అని ఉంటాయి. మనకి హెచ్టీ లైన్ అంటే ఇట్లా అన్ని వర్కులు మొత్తం కూడా కడప జిల్లా కేంద్రకంగా ఇది శిరిడి సాయి ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ అని 1994లో హైదరాబాదు కేంద్రకంగా మనకు రిజిస్ట్రేషన్ చేశారమ్మా. ఇది హైదరాబాద్లోనే రిజిస్టర్డ్ ఆఫీస్ ఉంటుందమ్మా. ఇది ఈ building green lands beside CM corporate of బేగంపేటలో మనకి ఈ సిన్ నెంబర్ అని ఉంటుంది, CIN number. Sin number అంటే కస్టమర్ ఐడెంటిఫికేషన్ నెంబర్ ఒకటి ఇచ్చిందమ్మా ROC, register of companies. ఈ నెంబరు మనకి మనకి ఎక్కడైనా దొరుకుద్ది. ఆ నెంబర్ ప్రకారం తెలంగాణలో ఇది రిజిస్టర్ అయింది. దీనికి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏమో కడపలో ఐడిఏ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఏరియాలో ఉంది. అయితే ఇంత పెద్ద ఎత్తున ఒకే ఒక్క కంపెనీకి ఒక ప్రభుత్వం వర్క్ ఆర్డర్లు వేయటంలోనే ఇక్కడ పెద్ద దోచిపెట్టడం అన్నమాట. Narreddy Vishweshwar Reddy CMD, chairman and managing director. ఇంకొక డైరెక్టర్ ఎవరంటే వంశీరెడ్డి నర్రెడ్డి. ఇంకొక అనదర్ డైరెక్టర్ ఉండమ్మా, విక్రమ్ రవీంద్ర మర్రిపూడి. ఇంటి డైరెక్టర్లుగా ఉండి ఇంత పెద్ద వ్యాపారం వచ్చినప్పుడు ఎంతో కొంత ఆదాయం అయితే వచ్చి ఉంటుంది కదమ్మా. ఆ ఆదాయం వచ్చినప్పుడు వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ అంటే గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టడం వేరు, అంటే డైరెక్ట్గా ప్రభుత్వ వర్కలు కాబట్టి జిఎస్టీ ఆటోమేటిక్గా కట్ అవుద్దమ్మా. ఎంత బిల్లులు అవుతా అంత కట్ అవుద్ది. ఈ మిగిలిన ఆదాయం ఉంటుంది కదా, అంటే 92,000 కోట్లలో లైక్ that నేను సింపుల్ క్యాలిక్యులేషన్ చెప్తానమ్మా. 10% ప్రాఫిట్ పెట్టుకోమ్మా నువ్వు. మామూలుగా ఏంటంటే ఈ గవర్నమెంట్ వర్కల్లో ఈ ప్రభుత్వ రాజకీయ నాయకులకు పర్సంటేజీలు కొన్ని మనకి ఎగ్జిక్యూటివ్ పర్సంటేజ్లు ఖచ్చితంగా ఏ గవర్నమెంట్ ఉన్నా వాళ్ళు తీసుకుంటారమ్మా. అది కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా పోద్దమ్మా పర్సంటేజ్లు. దాంట్లో ఎవరు తీసుకోలేదు అంటే మాత్రం వాస్తవం కాదు తల్లి, అది ఖచ్చితంగా తీసుకుంటారు లంచాలు, దాంట్లో లేదు. అట్లా మనకి ఒక రేషియో పర్సంటేజ్ వాళ్ళకి పోద్ది. సీఎంఓ ఆఫీస్ పర్సంటేజ్ అంటే సీఎంఓ ఆఫీస్ అంటే ఎవరున్నా పోద్దమ్మా, ఏ పొలిటికల్ పార్టీ ఉన్నా 1 or 2% direct పోతాయమ్మా. ఇదేం పత్తిత్తులు ఎవరు లేరు, ఏ ముఖ్యమంత్రి లేడు, నేను ఆన్లైన్లో అంటం లేదు. అయితే ఇక్కడ ఏంటంటే ఒక 10% వేసుకుందమ్మా, అంటే దాదాపుగా 10% వేసుకున్నా కూడా ఒక 9,000 కోట్ల రూపాయలు ప్రాఫిట్ వచ్చి ఉంటుందిగా.
అవును.
ఆ 9,000 కోట్ల రూపాయలకి ఇన్కమ్ ట్యాక్స్ ఎంత కట్టాలా? దాదాపు 35% కట్టాలి కదా. మనకి 1000 కోట్లకి 350 కోట్లు వేసుకున్నా ఈ విధంగా మొత్తం వేసుకున్న వాళ్ళకి వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కరెక్ట్గా లెక్కలు చూపిలా. లెక్కలు చూపినప్పుడు ఏమొచ్చింది, ఈ లెక్క అసలు వాళ్ళ కెపాసిటీ ఎంత, ఇప్పుడు కెపాసిటీ కూడా చూసుకోవాలా. మ్యానుఫ్యాక్చరింగ్ ఒక్క రాష్ట్రానికి మొత్తం సప్లై చేసే కెపాసిటీ అసలు ఈ శిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి ఉంటుందా? అసలు కడపకు పోయాలకే వాళ్ళ రేంజ్ చూడాలి, వాళ్ళ ప్రొడక్షన్ రేంజ్ చూసుకోవాలా. ప్రొడక్షన్ రేంజ్లో అన్ని ఇంకా దాదాపుగా ఒక 1000 పైన ఉంటాయమ్మా భారతదేశ వ్యాప్తంగా ఎలక్ట్రికల్ కంపెనీలు ఒక 1000 పైన ఉంటాయి. ఏది మన పెద్ద 5 స్టార్ రేటింగ్ ఉండే కంపెనీలే అట్లీస్ట్ ఒక 150 కంపెనీలు అన్న వేసుకుందాం, 200-300 కంపెనీలు ఉంటుంది. ఇది దీని ప్లేస్ ఎంతో 150 200 ఉంది, వీళ్ళేం 1-2 ప్లేసుల్లో కూడా లేరు.
ఓకే, మరి ఇన్ని ఉన్నప్పుడు జగన్ రెడ్డి ఓన్లీ శిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి మాత్రమే కాంట్రాక్ట్ ఇప్పించడానికి కారణం?
అదేనమ్మా అందరం మేము ఆలోచిస్తుండేది. ఒకే ఒక్క కంపెనీ వాళ్ళ కెపాసిటీ కూడా 400 కేవీకి మించి ట్రాన్స్ఫార్మర్ల మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కెపాసిటీ లేదమ్మా. మనకి ఇంత పెద్ద రాష్ట్రంలో ఇంత పెద్ద నెట్వర్క్ ఉన్నప్పుడు ఇరిగేషన్ తర్వాత హైయెస్ట్ కాంటాక్ట్స్ ఉంటుంది ఎలక్ట్రికల్లోనమ్మా. ఎలక్ట్రికల్లో చాలా అంటే ఇరిగేషన్కి ఈ ఎలక్ట్రికల్ అంటే కరెంట్ లేకుండా ఏ ఏ పని కాదు కాబట్టి. సో ఒక్క సంస్థకి ఎంత దోపిడీ చేసి టెండర్లు వాళ్ళకి అనుకూలమైనటువంటి వ్యక్తులకు ఇవ్వడం అనేది కూడా రాజ్యాంగం బద్ద కరెక్ట్ కాదు. ఒక 4-5 సంస్థలకి పిలిచిస్తే ఎఫిషియన్సీ అనేది బయటకు వస్తుంది. అంటే మనకి విద్యుత్ మీటర్లు ఉన్నాయమ్మా. అసలు మీటర్ల క్యాలిక్యులేషను ఎవరు చేసి ఇచ్చారు వీళ్ళకి? ఇప్పుడు వ్యవసాయ పంపు చెట్లకి మీటర్లు లేవమ్మా, రైతులకి మీటర్లు లేవు ఇప్పుడు వరకు. వ్యవసాయ పంపు చెట్లకి మీటర్లు బిగించాలా, తద్వారా రైతుల్ని. ఒకప్పుడు సింపుల్ లాజిక్ చెప్తామ్మా, గ్యాస్ సిలిండర్కి మేము డైరెక్ట్ అకౌంట్లో వేస్తామని మోసం చేశారా లేదా? భారతదేశంలో లేడీస్ అందరిని మోసం చేశారుగా. అంతకుముందు గ్యాస్ సబ్సిడీ ఉండేదిగా, ఇవాళ డైరెక్ట్ తీసుకొని చివరికి 20 రూపాయలు, 27 రూపాయలు, 50 రూపాయలు వేసారన్నమాట.
అవును,
అట్టుంటుంది ఈ భాగోత్తం కూడా. ముందు మేమే మీటర్లు బిగిస్తాం, అసలు మీటర్లు బిగించి ఎంత వాడుతున్నారు కరెంటు అనేది లెక్క కోసం అంట. ఇది లెక్క కోసం కాదమ్మా, రైతులను మోసం చేయటం.
మీటర్లు బిగించినా కూడా అందులో కూడా లెక్కలు తేడా ఉంటాయి కదా.
ఇప్పుడు మీటర్లు ఉంటాయమ్మా, థెఫ్టింగ్ జరుగుతాయి నైట్ పూట, మోటార్లే ఎత్తుకొని పోతారమ్మా కొంతమంది. మా పల్లెల్లో ఇప్పుడు మోటార్లు వైర్లు కోసుకొని కాపర్ కాస్ట్ ఎక్కువ వేలకు మోటార్లే ఎత్తుకొని పోతారు. నువ్వు మీటర్ ఆడ పెట్టావు 36,000 రూపాయల మీటరు, దాన్ని ఎవడు కాపలా గాయాలమ్మా? ఎవరు కాపలా గాయాలా? అప్పుడు ఒక మోటార్కి ఇప్పుడు మాకే 5 ఎకరాల భూమి ఉందమ్మా, 2 మోటార్లు ఉన్నాయి నాకు. ఈ 2 మోటార్లకు 2 మీటర్లు నేను పెడతా. ఈ 2 మోటార్లకు 2 మీటర్లు పెడితే 36,000 36,000 ఎంతమ్మా? 72,000. ఈ 72,000కు ఊడు కాపలా గాయాలమ్మా? నైట్ పూట నీళ్లు కట్టుకొని ఇళ్ళకి వచ్చి పండుకుంటారు రైతులు, రాత్రులు ఎత్తుకు లేపేస్తే దాన్ని ఎవడు పట్టుకుంటాడమ్మా? అసలు ఆ మీటర్ ఇంత కాస్ట్ అవుద్దని క్యాలిక్యులేషన్ చేసి ఇచ్చింది ఎవరని నేను అంటుండా. టెక్నికల్ క్యాలిక్యులేషన్ కావాలి కదా. మనకు హైదరాబాద్లో ఒకటి మీటర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. అసలు ఎంత దుర్మార్గం అంటే తల్లి, ఆ మీటర్ కాస్టు, ఆ మీటర్ బాక్స్ కాస్టు టోటల్ కూడా మన రాణి గింజలు తయారు చేస్తారమ్మయ్యి. పెద్ద టెక్నాలజీ కాదు. మన ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ ఇంజనీర్లు కానీ ఐఐటి వాళ్ళు కానీ మళ్ళిస్తే సాయంత్రానికి టెక్నాలజీ ఇస్తారు. దాంట్లో ఏం ఉండదమ్మా. అంత పెద్ద కాంటాక్టు ఒక ప్రైవేటు సంస్థకి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐఐటి కాలేజీలు ఉన్నాయి కదా తల్లి, ఎలక్ట్రికల్ ఇంజనీర్లు ఉన్నారుగా, వాళ్ళకి ఇచ్చి చూడమను, ఒక 10 కోట్లు ఇచ్చి చూడమను R&Dకి, సాయంత్రానికల్లా తయారు చేస్తారమ్మా, మొత్తం తీసేస్తారు సాయంత్రానికి.
మిషన్ ఏంటో మొత్తం బయట పెడతారు.
అంటే నువ్వు ఇంత పెద్ద కాంటాక్టు ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ప్రభుత్వంలోనే పెట్టుంటే ఇంత పెద్ద నిధమ్మా, గుప్త నిధిలాగా దోచిపెట్టడం అనుకంటే ప్రజలకి ఎవరికి ఈ సంక్షేమ పథకాలు తీసుకుంటూ మాకు 10,000 వచ్చినాయిలే, 15,000 వచ్చినాయిలే అంటే 45,000 నుంచి 60 ఏళ్ల మధ్య 18,750 రూపాయలని, తర్వాత మనకి ఆటో వాళ్ళకి 10,000 అని, ఇట్లా ఒక మాయా జూదం ఆడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. దాంట్లో పడిపోయి ఈ చూడండి మైనింగ్, అటవీ మైనింగ్ ఎవరమ్మా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. లిక్కర్ వచ్చి ఒక వాళ్ళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడుగా ఉంటాడు నారాయణ స్వామిని, ఆయన అడ్డం పెట్టుకొని ఎక్సైజ్ శాఖ డిస్టిలరీస్ మొత్తం పెద్దిరెడ్డి చేతిలోనే ఉంది. ఇసుక శాండ్ తీసుకోండమ్మా, శాండ్ మొత్తం ఎవరి చేతిలో ఉంది? ఇవాళ హైదరాబాదులో ప్రతిమా ఇన్ఫ్రాట్రక్ వాళ్ళకి 18 జిల్లాలు, మిగతా వాళ్ళకి చేసేసుకొని మొత్తం జగన్మోహన్ రెడ్డి. ఈ మైన్స్, మీరు మైన్స్ అండ్ మినరల్స్, అటవీలో ఉండేటటువంటిది అంటే మనకు సిమెంట్ ఎక్కువ అన్నమాట. రాయలసీమ రీజన్లో పల్నాడు బెల్ట్లో సిమెంట్ ఫ్యాక్టరీలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సిమెంటు రాయికి సంబంధించిన నిక్షేపాలు అధికంగా ఉంటాయి. తర్వాత మా నెల్లూరు సింహపూర్ జిల్లాకు వచ్చే క్వార్జీ, ఇలువైన క్వార్జీ ఉంటుందమ్మా. ఒక టన్ను 7,500 ఉంటుందన్నమాట. అట్లా నీకు మైకా మైన్స్ ఉన్నాయి. ఎక్సలా మైకా మైన్లో ఏం జరుగుతుందో ఎవడికి తెలియదు. ఎవడన్నా వాళ్ళు చేసే దొంగతనాన్ని అడ్డుకుంటే వాడి మీద ఎస్సీ అట్రాసిటీ కేసులు, వాడి మీద ఏదో ఒక రకమైన కేసులు పంపించి వాడు నోరు మూయించి ఫస్ట్ రాజీకి పోయి నీకు కొంచెం డబ్బులు ఇస్తాం, మీరు గమ్ముగా ఉండండి అంటాడు. కొంతమంది నాలాంటి వ్యక్తులు ఎదురు తిరుక్కుంటే వాడి మీద ఏదో ఒక రకంగా కేసులు పెడతాం, రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం అని బెదిరింపులకు దిగుతారమ్మా. ఇలా చేసి సంపదనంతా లూటీ చేస్తున్నారమ్మా. ఇప్పుడు ఫైనల్గా నేను అంటుండేదంటే, శిరిడి సాయి విశ్వేశ్వర్ రెడ్డి గారు, నీకు ప్రభుత్వం నుంచి ఇంత కాంట్రాక్ట్ వర్క్ వచ్చింది, నువ్వు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వు, నేను ప్రభుత్వం నుంచి ఇంత కాంట్రాక్టు తీసుకున్నాను, ఇన్ని ట్రాన్స్ఫార్మర్లు నేను సప్లై చేశాను, అన్ని ట్రాన్స్ఫార్మర్లు సప్లై చేసే కెపాసిటీ శిరిడి సాయి ఎలక్ట్రిక్స్ లేదమ్మా. వీళ్ళు అవుట్ సోర్సింగ్ చేసుకొని లేబుల్ వేసుకొని వాళ్ళ లేబుల్ వేసుకొని అంత కెపాసిటీ లేదమ్మా వాళ్ళకి. అన్ని ట్రాన్స్ఫార్మర్లు తయారు చేసి అంత ఇప్పుడు కండక్టర్ ఉంటుందమ్మా, వైరు నువ్వు తయారు చేయగలవా? అసలు వైర్ అంటే పైన వైర్ ఉంటుందమ్మా, పైన అల్యూమినియం వైర్ ఉంటుంది, అది తయారు చేసే కెపాసిటీ నీ దగ్గర ఉందా? యాంగిల్ నువ్వు తయారు చేస్తావా? టవర్స్ నిర్మించాలా? టవర్స్ మనకి హైదరాబాద్లో హైయెస్ట్ టవరు అంటే ఏదైనా సరే కిర్బీ టవర్స్ అని కేరళ కంపెనీ ఉంటుందమ్మా. కిర్బీ చాలా ఫేమస్ కంపెనీ అమ్మ, వాళ్ళు ఇమ్మీడియట్గా చేస్తారు. అంటే కిర్బీ వాళ్ళ గోల్డ్ లేనటువంటి కాంటాక్టు వీళ్ళంతా చేరేసి ప్రజల సొమ్ముని ఈ సంక్షేమ పథకాల మాయలో పెట్టేసి వేల వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశారమ్మా. ఈ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరగటం కూడా మంచిదేనమ్మా, జరగాలమ్మా. గవర్నమెంట్లో ఎవరెవరైతే కాంట్రాక్టర్లు తీసుకున్న, ఇప్పుడు ఈ డిస్టిలరీస్ మీద కూడా ఏ అయితే డిస్టిలరీస్ ఉన్నాయో ఈ అదాన్ డిస్టిలరీసు మొత్తం డిస్టిలరీస్ అన్నీ జగన్మోహన్ రెడ్డి అనుచరుల చేతుల్లోనే ఉన్నాయి. భయపిచ్చి లీజుకు తీసుకోవటం, అందువల్ల ఏంటంటే వీళ్ళు మైన్స్ కాంట్రాక్టర్ల మీద, డిస్టిలరీ కాంట్రాక్టర్ల మీద, ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ల మీద, ఇరిగేషన్ కాంట్రాక్టర్ల మీద ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు ఎన్ని రైళ్లు చేస్తే అంత గొప్పది. ఎందుకంటే మోడీ గారికి ఇతను అనుకూలమమ్మ, మోడీకి మద్దతు ఇస్తున్నాడు కదా. దాదాపు పార్లమెంట్లో 216 బిల్లులు వస్తే ఒక్క బిల్లుకు కూడా వ్యతిరేకంగా ఓటేయలేదమ్మా జగన్మోహన్ రెడ్డి, ఒక్క బిల్లుకు కూడా వ్యతిరేకంగా ఇలా అన్ని బిల్లులకి రాజ్యసభలోను అటు లోక్సభలోను తన ఎంపీలు అనుకూలంగా ముద్రేశారమ్మా. అంటే మోడీ గారు ఏం చేయలే అని వాళ్ళకి ప్రజలు ఈ మధ్య ఏంటంటే బీజేపీని విమర్శిస్తూ ఉండే వాళ్ళకే ఈ రైడ్స్ స్టార్ట్ చేశారమ్మా. ఈ రైడ్స్ నిరంతరం అన్ని సంస్థల మీద జరగాలమ్మా. Income tax raids Megha Krishna Reddy మీద కూడా, పోలవరం డ్యామ్ మీద మేఘా కృష్ణారెడ్డి కూడా రైడ్ చేయాలమ్మా. ఇన్కమ్ ట్యాక్స్లో రైడ్ చేస్తే ఈ ప్రజల సొమ్ము అమ్మ, ఇది వాళ్ళ సొంత సొమ్ము కాదు, ప్రజల సొమ్ము అధిక రేట్లు కోడ్ చేసి లూటీ చేయటం అనేది దుర్మార్గం తల్లి. ఈ రైడ్స్ జరగాల, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు కూడా స్వచ్ఛమైనటువంటి నివేదిక బయట పెట్టాలా.
ఎలక్షన్స్ టైం కాబట్టి ఇలాంటి రైడ్స్ జరుగుతున్నాయి అంటారా?
కాదమ్మా, ఎలక్షన్ టైం కాని కదా, ఎలక్షన్ నోటిఫికేషనే రాలేదు కదా తల్లి. దీనికి ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధం ఉండదమ్మా. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు మీరు ఎక్కడన్నా పట్టుకోవాలంటే పట్టేస్తారమ్మా. ఎందుకంటే ఈ ట్రాన్సాక్షన్ ఉంటుంది, జిఎస్టీ ఉంటుంది కదా, జిఎస్టీ కౌన్సిల్లో నువ్వు జిఎస్టీ వచ్చిన తర్వాత నువ్వు తప్పించుకునేదే లేదు. నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు గౌరవంగా చెప్తారు, బాబు ట్యాక్స్ కట్టండి అని. నువ్వు ఎప్పుడైతే అడ్డం తిరుగుతావో అప్పుడే వాళ్ళు రైడ్ చేస్తారు.
వాళ్ళు రైడ్ చేస్తారు.
కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ అనేది దేశ ప్రజలందరికీ, మనకి నేషనల్ హైవేలు పోయాలన్నా, తర్వాత మనకి ఏదన్నా నూతన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలన్నా, శాటిలైట్ టెక్నాలజీ అమ్మ, మన ఇస్రో ఉంది, ఆ సైంటిస్టులకే, ఇట్లా అన్ని రంగాలలో దేశం అభివృద్ధి చెందాలంటే ట్యాక్స్ తప్ప ఆల్టర్నేట్ మార్గం లేదమ్మా. ఒకటి డైరెక్ట్ ట్యాక్స్ ఉంటుంది, ఇంకోటి ఇండైరెక్ట్ ట్యాక్స్ ఉంటుంది. కాబట్టి నేను ఇంకొక ఫైనల్గా ఒక మాట చెప్తానమ్మా. భారతదేశంలో 1% సంపద ఉన్నటువంటి 1% పాపులేషన్ ఉన్న వ్యక్తుల్లో 90% ఆదాయం ఉందమ్మా. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. 1% పాపులేషన్ ఉన్నటువంటి భారతదేశంలో మనం అంతా జనాభా ఉండం కదమ్మా, 1% పాపులేషన్ వాళ్ళ కాడ 90% ఆస్తులు ఉన్నాయమ్మా. తర్వాత ఇంకోటి చెప్తాను నేనండి, 10% పాపులేషన్ ఉన్న పీపుల్ దగ్గర భారతదేశం మొత్తం బందీఖానా అయి ఉందమ్మా. అంటే 90, ఇంకొకటి చెప్తున్నానమ్మా మీకు, జిఎస్టీ ఉంది కదా, మన గవర్నమెంట్ 18 లక్షల కోట్ల రూపాయలు జిఎస్టీ రూపంలో వచ్చిందంటారు కదా, సామాన్యులు కట్టింది 15 లక్షల కోట్లమ్మ జిఎస్టీ. అంటే ఎవరైతే బడుగు బలహీన వర్గాలు నిరంతరము ఉద్యోగాలుగా పనిచేసుకునే వాళ్ళు కట్టిన జిఎస్టీ ఏమో 15 లక్షల కోట్లు. ఈ 10% ఉన్నారు కదా తల్లి, వీళ్ళు కట్టింది 3 లక్షల కోట్లు జిఎస్టీ.
అంటే భారం మొత్తం సామాన్యుల మీదే పడింది.
భారం మొత్తం సామాన్యులకి, దోపిడీ అంతా ఈ పెద్దోళ్ళు. నేను అంటున్నా కదా, దేశ సంపద చూడండి మీరు, 1% పాపులేషన్ తీసుకుంటే ఎంతమంది ఉంటారమ్మా? 1% అంటే 1% అంటే ఎంతమంది వస్తారు? సింపుల్గా 145 కోట్లమ్మా. 145 కోట్లలో 1% అంటే ఒకసారి చూసుకోండి. ఇవాళ 145 మంది వ్యక్తుల చేతుల్లో భారతదేశం మొత్తం ఆస్తి ఎంత ఉందో వాళ్ళ చేతుల్లో అంత ఉందమ్మా. 145 మంది వ్యక్తులు, ఇంక లెక్కెట్టుకోండి, టాటా, రిలయన్స్, బిర్లా, అదాని, ఇట్లా తీయండి ఒక 145 మంది లిస్టు. వాళ్ళ ఆస్తులు మొత్తం చూడండి, వాళ్ళ ఆస్తులు మొత్తం చూడండి తల్లి ఎంత ఉంటాయో, భారతదేశ ప్రజలందరూ ఆస్తులు ఎంత ఉంటాయో చూడండి. అందువల్ల ఏంటంటే భారతదేశంలో పేరులోనే ఉంటుంది సామాజిక న్యాయం, సోషల్ జస్టిసు. అంటే పెద్దోళ్ళు, బలిసినోళ్ళు, ఫ్యాక్టరీ యజమానులు వాళ్ళు ఏమి చేసినా ఏ న్యాయస్థానం ఏం చేయలేదు, ఏ ప్రధానమంత్రి ఏం చేయలేడు, ఏ ముఖ్యమంత్రి ఏం చేయలేడు. మాలాంటి వాళ్ళు గొంతులో తడారిపోయిన దాకా మాట్లాడుకోవటమే తప్ప చేసేది ఏం లేదు. ఈ శిరిడి సాయి ఎలక్ట్రికల్స్లో కూడా ఏమి పట్టుకునేది లేదు వీళ్ళు. కానీ నిజాయితీగా చిత్తశుద్ధిగా కానీ శిరిడి సాయి ఎలక్ట్రికల్ వాళ్ళ మీద కానీ ఎంక్వైరీ కానీ చేసి IT శాఖలో మొత్తం బయటపడిపోద్దమ్మా. అందువల్ల ఏంటంటే చదువుకున్న జర్నలిస్టులు, చదువుకున్న ఎకనామిస్టులు, చదువుకున్న ఆడిటర్లు దేశానికి త్రివిధ దళాలు ఉంటాయి సౌజన్య. త్రివిధ దళాలు అంటే ఎయిర్ ఫోర్సు, ఇంకోటి నేవీ ఫోర్సు, ఇంకోటి ఆర్మీ. వీళ్ళు ఎట్టయితే మన దేశాన్ని కాపలాగాస్తున్నారో అదేవిధంగా ఇంటర్నల్గా జర్నలిస్టులు, economics professors, economics lecturers, auditors. ఆడిటర్లకు తెలియకుండా ఏమి ఉండదు తల్లి, అంతా తెలుసు. చంద్రగుప్తుడి చిట్ట ఆడిటర్లకి ప్రతి ఓడు బతుకు తెలుసు. వీళ్ళు ముగ్గురు నిజాయితీగా పనిచేస్తే, వీళ్ళు ముగ్గురు ఎవరమ్మా? ఎకనామిక్స్ లెక్చరర్స్ అండ్ ప్రొఫెసర్స్, నేను ఇంకేం చెప్తున్నాను,
కంప్యూటర్ అండ్ ఆడిటర్స్ వాళ్ళు,
Chartered account auditors, cost accountants ఇంకో డిపార్ట్మెంట్ అదమ్మా. వీళ్ళు కానీ నిజాయితీగా పనిచేసి ప్రతి ఓడు దొంగల చిట్ట వాళ్ళ దగ్గర ఉంటుందమ్మా. వాళ్ళు ఎప్పటికప్పుడు కంప్లైంట్ చేస్తూ ఉంటే ఆడిటర్స్ పలానా కంపెనీ దొంగ లెక్కలు చూపిస్తుంది, పలానా కంపెనీ దొంగ లెక్కలు చూపిస్తుంది. ఈ ఆడిటర్లేనమ్మా వీళ్ళందరినీ ఏమీ తెలియని చదువు సంధ్యారాని రౌడీల్ని వీళ్ళందరినీ రాజకీయ నాయకులు చేసేది ఆడిటర్లే. రియల్ ఎస్టేట్ బిజినెస్లోకి దింపేది ఈ ఆడిటర్లకు మొత్తం తెలుసమ్మా, ఎక్కడ దొంగతనం చేయాలా ఏం చేయాలని. ఇంకొకటి చెప్తానమ్మా ఫైనల్గా, ఎకనామిక్స్ వాళ్ళు చెప్పానా, ఆడిటర్లు చెప్పానా, లాయర్లు, జర్నలిస్టులు, మీడియా, ఈ ఐదుగురు కానీ ఒక 10 సంవత్సరాలు do or die match కానీ ఆడితే మిలిటరీ వాళ్ళు దేశాన్ని ఎలా కాపాడతారో ఈ ఐదు ఒక యునైటెడ్గా ఉండి ఒక ఫోర్స్ని కానీ అప్లై చేయగలిగితే ఎంత పెద్ద మొగోడినైనా కటకటా లెక్క పెట్టొచ్చు, వాళ్ళు తీహార్ జైలుకి ప్రతి ఓడిని పంపించచ్చమ్మా. కాబట్టి ఈ 5 రంగాలు నేను చెప్పిన 5 రంగాలు, ఎకనామిక్స్ లెక్చరర్స్ అండ్ ప్రొఫెసర్స్, రెండోది ఏందమ్మా CAG auditors, cost accountancy, lawyers and media, social media. Media అంటే print media, electronic media, social media, whatever it may be. ఈ 5 మంది కానీ కొంతమంది వ్యక్తులు, జిల్లాకు ఒక 10 మంది వ్యక్తులు యునైటెడ్గా ఉంటే వీళ్ళు చంపేస్తారమ్మ ఎదురు తిరిగిన వాళ్ళని. కాబట్టి వీళ్ళందరినీ ఒక యునైటెడ్గా ఉండి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కుంభస్థలాల మీద కానీ మనం కానీ కొట్టగలిగితే దేశం బాగుపడుద్దమ్మా. ఎలా ఏల కోట్లు దోసుకొని దేశ సరిహద్దులు దాటిపోతున్నారమ్మ. విజయ్ మాల్యా లైక్ ఎగ్జాంపుల్ అమ్మ, లలిత్ మోడీ లైక్ ఎగ్జాంపుల్ అమ్మ. కాబట్టి ఇటువంటి వాళ్ళందరూ కూడా మీరు వేల కోట్లు కొల్లగొట్టినటువంటి దుర్మార్గులందరూ సంపదంతా ఒకచోట పోగొడుతుంది. ఇది మీకు అర్థం కావటం లేదమ్మా. నయా భూస్వామి వ్యవస్థ కంపెనీ పేరు చెప్పి వందల ఎకరాలు లూటీ చేసేస్తున్నారమ్మా. ప్రజల ఆస్తులు కబ్జా చేసేస్తున్నారు. వాళ్ళేమో నయా భూస్వామి వ్యవస్థకే ఒక కంపెనీ అనేది ఒక ముసుగమ్మ. కంపెనీ అనేది ఉద్యోగాలు ఉండవాడా?
ఆదాయం మాత్రం శూన్యం.
కంపెనీ అనేది ఒక ముసుగు తల్లి, భూములు మాత్రం వాళ్ళ చేతిలో ఉండిపోతుండే. కాబట్టి లీజుకి ఇవ్వాలి కానీ భూములు అమ్మేది ప్రభుత్వం అమ్మేది చేయకూడదమ్మా. ప్రభుత్వాలు భూములు అమ్మితే భూమిని సృష్టించలేము. డబ్బులు సంపాదించవచ్చు కానీ భూముల్ని మనం ఎట్టి పరిస్థితుల్లో సృష్టించలేము. ఏ ప్రభుత్వమైనా భూమిని లీజు ప్రాతిపదికన ఇవ్వాలా. భూములు ఎట్టి పరిస్థితుల్లో అమ్మకూడదమ్మా. ఏ కంపెనీకి అమ్మకూడదు భూములు. భూములు అమ్మితే అమ్ముకుంటా అమ్ముకుంటా పోతే ఇంకేం అమ్ముతావు? మనుషులు అమ్మాలి, చివరికి మనుషుల అవయవాలు అమ్ముకొని బతకాల. కాబట్టి ఏ ప్రభుత్వమైనా ఎంత తోపంటి కంపెనీ వచ్చినా వాళ్ళకి కావాల్సిన ఎలక్ట్రికల్ సబ్సిడీలు ఇవ్వాలా, వాళ్ళకి కావాల్సినటువంటి వాటర్ సబ్సిడీలు ఇవ్వాలా, వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయాలా, వాళ్ళకి కావాల్సిన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పర్మిషన్ ఇవ్వాలా, వాళ్ళకి కావాల్సిన అనుమతులన్నీ ఇచ్చేసి, బాబు మేము భూమి మాత్రం అమ్మం, నువ్వు కంపెనీని పెట్టుకో, బిజినెస్ చేసుకో, నీకు కావాల్సినవన్నీ మేము ప్రొవైడ్ చేస్తామని ఒప్పందాలు కుదుర్చుకోవాలంటే ఇలాంటి దోపిడీలు చేయటం అని ఇప్పుడు సింపుల్గా చెప్తానమ్మా. బ్రహ్మణి స్టీల్స్ అని పెట్టాడమ్మా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు. 10,000 ఎకరాలమ్మా కడప జిల్లాలో. ఎంతమంది బలైపోయారు, వాళ్ళు తిరగబడలేరమ్మా. తర్వాత లేపాక్షి సెజ్జమ్మ 8,844 ఎకరాలు. తర్వాత మనకి ఇక్కడ చీరాల దగ్గరమ్మా, అది నిజాంపట్నం సెజ్జమ్మ, నిమ్మగడ్డ ప్రసాద్ అని ఒక సెజ్జమ్మ. ఈ సెజ్జులు ముసుగు పెట్టుకొని వేల ఎకరాలు దోపిడీ చేసేస్తున్నారమ్మా. కాబట్టి ఈ స్పెషల్ ఎకనామిక్ జోన్ అనే ఒక చట్టాన్ని పెట్టుకొని ఉద్యోగాల కల్పనను ఒక ముసుగు తగిలిచ్చేసి ఏం చేస్తారో తెలియదు. ఫస్ట్ పెట్టుబడి పెడతారమ్మా, ఎంతో 100 కోట్లు 200 కోట్లు. ఈ ప్రభుత్వం కాడు భూములు కొట్టేసి, ఏం చేస్తారో చెప్పనా తల్లి, ఈ భూముల్ని ఎత్తుకొని పోయి బ్యాంకులో తాకట్టు పెట్టి బ్యాంకు వాళ్ళకి ఆ డబ్బులు తెచ్చుకొని ఆ డబ్బు వీళ్ళు 200 కోట్లు వెనక్కి వచ్చేస్తారమ్మా. బ్యాంకులో ఏం చేస్తారంటే ఒక 4,000 కోట్లు 5,000 కోట్లు లోన్ తీసుకుంటారమ్మా. ఒక 10 నెలలు ఈఎంఐ కడతారు. బ్యాంకు డబ్బులతోనే బ్యాంక్ ఈఎంఐ కట్టేది నువ్వు. తర్వాత జెండా పైకి అయిపోయి చేతులు ఎత్తేస్తారమ్మా. ఇది జరుగుతున్నటువంటి తంతు. ప్రభుత్వంలో చేరడం, ఎమ్మెల్యేలుగా ఎంపీలు కావడం, ఒక సెజ్జు భూములు కొట్టేయటం, ఒక కంపెనీ పేరు పెట్టి, కంపెనీ ఉండదు పాడు ఉండదు, భూములు కొట్టేయటం. ఆ ప్రభుత్వం భూముల్లో ఏం చేస్తున్నారు, బ్యాంకుల్లో తాకట్టు పెట్టడం, డబ్బులు తీసుకోవటం, బ్యాంకు డబ్బులే బ్యాంక్ ఈఎం పెట్టడం, చివరికి బ్యాంకుకి పంగనామాలు పెట్టడం. ఇదమ్మా జరుగుతున్నటువంటి ఆ ఉదుగ భూములు అమ్ముకోపోండి. ఇది మొత్తం జరుగుతున్నటువంటి చరిత్ర. కాబట్టి ఈ శిరిడి సాయి ఎలక్ట్రికల్ లిమిటెడ్ కంపెనీ మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ జరగాల్సిందే, ఆ చిట్టా బయట పెట్టాల్సిందే. ప్రజలందరికీ కూడా ఇంకా డిస్టిలరీల మీద కూడా జరగాలమ్మా. ఈ డిస్టిలరీల మీద కూడా, ఎందుకంటే పేమెంట్లు చేశారు కదా, లిక్కర్ అనేది రోజువారీ ఆదాయం కాబట్టి డిస్టిలరీస్ మీద కూడా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ జరిగితే ప్రజలకి నిగ్గు తెలిసిపోద్దమ్మా.